ఓం గంగణవదే నమ ఐం సరస్వత్యే నమ గురువే నమ జయ గురు దాత్రేయ నమ శ్రీరామ రామ రామీర్రనా రామ రా జయ గురు దాత్రేయ శ్రీకృష్ణయోవిందాయ గోపీత్రేయం శ్రీమాత్రేయం ఆయన యూట్యూబ్ అందరికీ కూడా నమస్కారం అండి నేను గున్నా శర్మ ప్రాంతంగా మీకంతా కూడా జ్యోతిష్య ఫలితాలంతా కూడా మాస్ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మన యొక్క విశేషం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల కాలకి ప్రధానంగా అంతా కూడా మేషాది ద్వాదశ రాసులకి ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఏ రకంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్యభగవడంతా కూడా మిథున సంక్రమణం చేసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి మరియు బుధుడు మరియు రవి కలియకు అంతా కూడా సంచారం చేయడం త్రిగ్రహ కూటమి అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క త్రిగ్రహ కూటమి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా అంతా కూడా చూసుకుంటూ గ్రహాలు యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ మానస ఫలితాలుగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది విశేషంగా జూన్ నెల మాసంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత రవి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఆదిత్యుడు అంతా కూడా ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష మశేషుడిగా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రత్యక్ష దేవుడిగా ప్రత్యక్ష భగవానుడిగా అంతా కూడా దేవతా స్వరూపంగా ప్రతినిత్యం కూడా అందరూ కొలుస్తూ ఉంటారు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమ అర్థాయనమా మిత్రాయనవ బానమైనమా పుషాయనమ ప్రచండ నమ సర్వలోక పితామహేనమా ఆదిత్యాయనమ బానవైనమ నమ ఇటువంటి నామాలతోటి ద్వాదశ నామాలతోటి నిత్యమంతా కూడా సూర్య సూర్యభగవాన్ని కోలుస్తూ ఉంటారు నిత్యమంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళకంతా కూడా సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శరీర ఆరోగ్యమంతా కూడా లభించి ఆత్మశక్తి ఆత్మశుద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది అంతా కూడా ఆరోగ్య ప్రదాత సత్యవాక్ పరిపాలన చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది నిత్యమంతా కూడా సకల వేదాలకి శాస్త్రాలకంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహారి యొక్క స్థితిగతి మేరకు చూసుకుంటే కనుక సూర్య భగవానుడు మరియు బుధాదిత్యోగం కలిసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రతినిత్యం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా గవర్నమెంట్ జాబ్స్ రావాలన్నా ప్రభుత్వ రంగంలో సంస్థలో అంతా కూడా కాంట్రాక్ట్స్ లభించాలి మంచి లావాదేవీలు జరగాలి ప్రభుత్వ రంగ సంస్థల నుంచి మీకు ఆర్థికమైన ఉన్నత స్థితి కలగాలి అని చెప్పేసి అంటే కనుక ఈ సూర్యభగవాను అనుగ్రహము బుధుడు అనుగ్రహం విశేషంగా ఉండాలి బృహస్పతి అనుగ్రహం కూడా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ యొక్క బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా బుధుడు ప్రధానంగా వ్యాపార ప్రదాత ప్రధానంగా బుద్ధి శక్తినిచ్చే గ్రహంగా మేధాశక్తి ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది పిల్లలకి విశేషంగా అంతా కూడా ఎవరికైతే కనుక మంచి ర్యాంకులు రావాలి మంచి ఉత్తీర్ణత కలగాలి మంచి మార్కులతోటి ఉత్తీర్ణత కలగాలి అని చెప్పేసి అంటే మంచి పర్సంటేజ్ రావాలి మంచి గ్రేడ్ రావాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మేధా దక్షిణమూర్తి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన మరియు హైగ్రేజ స్వామి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల హైగ్రీవ స్వామి చరిత్రని వినం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి జననని ఏ రకంగా జరిగింది అవతారం ఏ రకంగా జరిగింది హైగ్రీవ స్వామి ఎందుకు ఆ వేదాలకు అధిష్టాన దేవతగా మారారు హైగ్రీవ స్వామి ఎటువంటి స్తోత్రాన్ని అంతా కూడా దేవతలకు అందించారు అటువంటి ఆ విశేషాలంతా కూడా వినడం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి యొక్క నామస్మరణ చేయడం వల్ల మాత్రం చేతనే వాళ్ళకంతా కూడా మేధాశక్తి లభిస్తూ ఉంటుంది అఖండమైన దైవశక్తి అంటే గురుబులం కూడా కలుగుతూ ఉంటుంది తద్వారా మీ పిల్లలకంతా కూడా బుద్ధిశక్తి అఖండమైన మేధస్సు అంతా లభించడానికి అవకాశం ఉంటుంది మేధా దక్షిణమూర్తి ఆరాధనలో భాగంగా శనగల మాల అంతా కూడా స్వామివారికి విశేషంగా సమర్పించడం వల్ల కానీ పసుపుతో అభిషేకం విశేషంగా చేయడం వల్ల కానీ మేధా దక్షిణమూర్తి స్వామివారికి కానీ మరియు దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఇట్లా అభిషేకం చేయడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా స్వామివారి సమర్పించి నమస్కారం చేసుకోవడం మాత్రం చేతున్నాయి గురువారం రోజున ఇటువంటి ఫలితాలంతా కూడా లభించుతుంది బుధవారం పూట ఎవరైతే దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు బుద్ధిశక్తి లభిస్తూ ఉంటుంది పచ్చ రంగు వస్త్రానంతా కూడా బుధవారం పూట స్వామివారి సమీ సమర్పణ చేయాలి గురువారం పూట అయితే గనక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి తద్వారా అంతా కూడా అఖండమైన మహధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క వేద దక్షిణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క దక్షిణామూర్తి ఆరాధన వల్ల కానీ ఈ యొక్క హైగ్రీవ స్వామి ఆరాధన వల్ల కానీ అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ లభించి మీకు అంతా కూడా విదేశంలో విద్య లభించడానికి అవకాశం ఉంటుంది మీకంతా కూడా మేధాశక్తి లభించడానికి అఖండమైన వేదజ్ఞానం అధ్యయనం చేసే వాళ్ళు కానీ మంచి మంత్రపట్నం వాళ్ళు కానీ అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చేయడం జరుగుతుంది ఎవరైతే కనుక అఖండమైన వేదాశక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు అఖండమైన విద్యావంతులుగా కావాలి నాకు గవర్నమెంట్ జాబ్స్ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఈ బుధాత్యోగాన్ని అంతా కూడా మంచిగా ఆ యొక్క గ్రహాల యొక్క సిద్ధిగతి మేరకు అంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రధానమైన గ్రహంగా బుధుడంతా కూడా వ్యాపార గ్రహాన్ని వ్యాపారంలో మంచి లాభాలు గణించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు ప్రతినించం కూడా ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు కావున అఖండమైన ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ్రాసు వాళ్ళు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పట్నం కానీ అష్టాక్షరి మంత్ర జపం కానీ ద్వాదశాక్షరి మంత్ర జపం కానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ఎవరైతే కనుక నిత్యం జపం చేస్తుంటారు వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు సర్వరక్షకర స్వరూపంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ హనుమత్ కవచాన్ని పఠించడం వల్ల కానీ మీకంతా కూడా సర్వశత్రు నివారణ జరుగుతుంది సకల భయాల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది శత్రు బాధల నుంచి బయటపడ్డాం కానీ అప్పుల బాధల నుంచి బయటపడ్డాం కానీ రుణ బాధల నుంచి బయటపడ్డానికి కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా గోచార్య గ్రహాలంతా కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి నుంచి మిదున రాశికి అంతా కూడా సంచారం చేయడం వారికి బుధు బుధుడు బృహస్పతి మరియు రవి భగవానుడంతా కూడా సూర్య భగవానుడు కలియకతో మిథున రాశిలో సంచారం చేయడం ఇక్కడ కర్కాటక రాశి నుంచి నిత్యస్థానం నుంచి బయటపడిన అంగారకుడంతా కూడా ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు తర్వాత జూన్ నెల మాసం ఇరవై ఐదో తారీఖు తర్వాత ఆ రోజున కేతు కలియుగతో సింహరాశిలో సంచారం చేయడం మరియు కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం మీనరాశిలో ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ మేషరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ఇక్కడ రాహుకీర్తులంతా కూడా కాలసర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఒక స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్తంభంలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి మిశ్రమైన ఫలితాలు కొన్ని రాశులు వాళ్ళకి ఇస్తూ ఉంటాయి ప్రధానంగా ఈ ఈ యొక్క స్థితి నుంచి బయటపడి గ్రహ దోషం నుంచి బయటపడి నివారణ చేసుకుంటే కనుక అఖండ రాజయోగం ధనప్రాప్తి లభించడానికి అక్కడమైన వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో మీకు కూడా వేరు లభించడానికి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో కానీ ఈ యొక్క దత్తాత్రేయ హోమాది కార్యక్రమాల్లో కానీ ఎవరైతే పాల్గొంటూ ఉంటారో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య పదార్థంగా మారుతూ ఉంటుంది కావున గోమాత సేవ చేయండి విశేషంగా ఎవరైతే కనుక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినించం కూడా తద్వారా అఖండమైన శుభ ఫలితాలు రావడానికి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ ఆలయంలో ప్రధానంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయడం కానీ వస్త్ర అలంకరణ చేయడం కానీ స్వామివారికి అంతా కూడా వెన్నని నవీనితాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల కానీ స్వామివారికి పెరుగణాన్ని నివేదన చేయడం వల్ల దద్దోదనాన్ని నివేదన చేయడం వల్ల కళ్ళమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శనం మాత్రం చేతనే కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది కావున ఎవరైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శన భాగ్యం చేసుకోండి ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో శ్రీకృష్ణ దేవాలయంలో దర్శనం చేసుకొని నూట ఎనిమిది ప్రక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినిత్యం కూడా గురువారం రోజున శుక్రవారం రోజున ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే ప్రతినిత్యం కూడా చేస్తుంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది బీదవాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవల భాగంగా పచ్చికా తలగ గ్రాసాన్ని గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణము బోధాదిత్యయోగము మరియు గురువు కలియిక త్రిగ్రహ కూటమి అంతా కూడా ఏ రకంగా విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ వాళ్ళకి గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచారత్య ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది కానీ విశేషంగా ఫలితాలంతా కూడా చెప్పుకుంటుంది మకర రాశి జాతకులకి రవి సంక్రమంలో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహము మిథున్ రాశిలో సంచారం చేయడం ప్రధానంగా జూనెల మాస ఫలితాల్లో భాగంగా సూర్యుడు భుజుడు బృహస్పతి సంచారం అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఈ యొక్క ఫలితాల్లో భాగంగా గ్రహాల యొక్క సిద్ధిగతి మేరకి మకర రాశి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది రాశి ఫలితాల్లో భాగంగా ఈ యొక్క మకర రాశి జాతకులకి ఏలినాడి శని ప్రభావం నుంచి బయటపడ్డారు ప్రధానంగా విశేషించి ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది శ్రమతో కూడి సంపాదన ఉంటుంది అఖండ రాజయోగం అంతా కూడా ఈ మాసంలో యోగకరంగా ఉంటుంది ప్రధానంగా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా మీరంతా కూడా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమ బాణమైనమా పూషాయనమ మార్తాండాయనమ ప్రచండ తేజీ ప్రత్యక్ష మహీశ్వరయనమా బాణమైనమహ నామంతో ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించండి తద్వారా మీరంతా కూడా అఖండ రాజయోగం సిద్ధించడానికి గ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క గోధుమ పిండి అంతా కూడా బ్రాహ్మణత్వంకి ఎరుపు రంగు వస్త్రం అంతా కూడా సమర్పించడానికి ప్రయత్నం చేయండి ప్రధానంగా సూర్యగ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క సపోటా పండుని దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అఖండ ఐశ్వర్యయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున ఈ యొక్క దానిమ పండు కానీ ఈ యొక్క సపోటా పండు కానీ స్వామివారికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి నవగ్రహాల్లో నవగ్రహానికి అభిషేకాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి అవకాశాలు ఉన్నాయి వ్యాపారంలో నష్టాలు కలిగిన వాళ్ళకు దాన్ని బయటపడడానికి ఈ యొక్క లక్ష్మి కుబీర శాంతి కార్యక్రమాల్లో విశేషంగా తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి మరియు విశేషంగా తామర పూలతోటి తేనెతోటి విశేషంగా యజ్ఞాతికరతలు ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగం అంతా కూడా సిద్ధిస్తుంది కావున ఈ ఫలితాలంతా కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా నవక్ర శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనండి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా మంచి ఫలితాలు రావడించడానికి మకర రాశి వాళ్ళకి విశేషంగా గోమాత సేవ ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగము రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంది వ్యాపారస్తులు కూడా మంచి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అవకాశాలు ఉన్నాయి వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ఐటీ రంగంలో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంది మాసంలో విశేషంగా మహాలక్ష్మి ప్రీతికరంగా కుంకుమార్చన ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది కడ్గమాల స్తోత్ర విధానంగా శరీర చుక్త విధానంగా అంతా కూడా వారి యొక్క మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గమాత దేవాలయంలో కానీ అభిషేకాది శుభ కార్యక్రమాలంతా కూడా ఆచరించండి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది విశేషంగా బొగ్బర్లు దానం చేసుకోవాలి మకర రాశి వాళ్ళు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు ఒక బుద్ధుడికి ప్రీతికరంగా పెసర్లు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది రవి గ్రహానికి ప్రీతికరంగా మీకు సకల గ్రహదోష నివారం జరగాలి అంటే కనుక రవి గ్రహానికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది అఖండ పుణ్య ఫలితాలు లభించడానికి మీకు ఆర్థికంగా మంచి ఐశ్వర్య యోగం సిద్ధించడానికి లక్ష్మీ హోమ హోమశాంతి కార్యక్రమాల్లో పాల్గొండి అక్కడ పుణ్య యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అంతా కూడా నామస్మరణ మాత్రం చేతిని